ఈరోజు జాతీయ విశ్రాంతి ఉద్యోగుల దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందకరం.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, పర్వాలేదు.
మనకైతే SR1 నుంచి మాత్రం ఎప్పుడు విశ్రాంతి ఉద్యోగులు మేమైతే ఎప్పుడు చూడలేదు. వాళ్ళను కూడా మేము ఒక కుటుంబ సభ్యులుగా చూసాము. అంతేకాకుండా విశ్రాంతి ఉద్యోగుల అనుభవం మాకు ఎప్పుడైనా డౌట్ వచ్చినా కానీ విశ్రాంతి ఉద్యోగులకి మా వాళ్ళు చేసినప్పుడల్లా వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పుడే సార్ చెప్పారు, ఒక రాజకీయ నాయకుడికి ఒక 5 సంవత్సరాలు చేస్తేనే 35,000 నెలవారీ జీతం ఇస్తున్నాం. మనం ఎన్నో కష్టాలు పడి 30 సంవత్సరాల సర్వీస్లో అర్ధరాత్రులుగా అపరాత్రులు అనుకుంటే ఎన్నో కష్టాలు పడినా మన పెన్షన్ కోసం మనమే పోరాటాలు చేయాల్సి వస్తుంది. అందువల్ల పెద్దలు మన నాయకులందరూ కలిసి ప్రతి ఉద్యోగికి సార్ చెప్పినట్టు వాళ్ళ కేడర్ బట్టో లేకపోతే ఏదో ఒక ప్రయారిటీ మీద తీసుకొని కంపల్సరీగా అందరికీ పెన్షన్ వచ్చేలా చేయాలనేదే నా కోరిక. ఈ సందర్భంగా ఈ ఛాన్స్ ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఆ పెన్షన్ విషయంలో నాకు పూర్తి అవగాహన లేక ఆ విధంగా హామీ ఇచ్చిందని చెప్పేసి ఆయన మాట తప్పాడైనా ఆ తప్పిన గుణపాఠం మనం 2024 చూసాం. నేను కూడా సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తానని చెప్పి హామీ ఇచ్చి నేను కూడా ఎన్డీఏ కూటమిలో అటు చంద్రబాబు నాయుడు అలా జగన్ మన పవన్ కళ్యాణ్ అందరూ వాళ్ళు కూడా ప్రస్తుతానికి ఏ నెలైనా ఎటువంటి పెన్షన్లు చేయట్లేదు. ఏమైనప్పటికీ రానున్న కాలంలో కొత్త పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం మీద పెద్ద ఎత్తున యూనియన్లు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తారు. ఆ పోరాటం అందరూ కూడా భాగస్వామ్యం కావాలి. అదేవిధంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో అలాగే మన మున్సిపాలిటీలను కార్పొరేషన్లో వందలాది పోస్టులు పాత వాళ్ళు అంటే రిటైర్మెంట్ మన రెగ్యులర్ ఎంప్లాయీస్ రిటైర్ అయిపోవడం వల్ల పోస్టులు అన్ని కూడా ఖాళీగా ఉన్నాయి. వాటన్ని కూడా ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళ యొక్క సర్వీసులు ఆధారం చేసుకుని వాళ్ళని పర్మిట్ చేయాలని చెప్పేసి యూనియన్గా మనం డిమాండ్ చేస్తున్నాం. దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మన కార్యాచరణ మన AITUC యూనియన్ చేపడుతుంది రానున్న కాలంలో. దాని మీద మీరందరూ కూడా భాగస్వాములు అయ్యి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ రెగ్యులర్ అవడం కోసం మనం ప్రయత్నం చేయాలి. వాళ్ళు రెగ్యులర్ అయినంత వాళ్ళు కూడా మన పాత పెన్షన్ విధానం రావడం కోసం మన ప్రయత్నం ఎలా పోరాటాలు ఎలా జరుగుతాయి. ఆ రీత్యా ఏవైతే చంద్రచూడు నకారా ఈ యొక్క పెన్షన్ విధానాన్ని మనం తీసుకొచ్చారో వాళ్ళ యొక్క ఆశయాన్ని ఆదర్శాన్ని మనం స్ఫూర్తి తీసుకుని రానున్న కాలంలో మన సమస్యల పరిష్కారం కోసం మీరందరూ కూడా క్రియాశీలంగా యూనియన్ అభివృద్ధికి, యూనియన్తో పాటు మన సమస్యల పరిష్కారం కూడా మీరందరూ ఐక్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం జరగలేదు. జాతీయ 43వ పెన్షనర్స్ డేని మన జ్వాలముఖి ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో కోటలో జరుపుకుంటున్నాం.
మన అప్పరాజు గారు చెప్పినట్టు మొట్టమొదటి 1889లో జనవరిలో ఈ పెన్షన్ వచ్చినప్పటికీ మన ఇండియాలో మాత్రం 1982లోనే పెన్షన్ రావడం జరిగింది. ఏమైనప్పటికీ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న, అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కాదని ఎక్కడ పనిచేస్తున్నా సరే వాళ్ళందరికీ రిటైర్ అయిన తర్వాత వాళ్ళ యొక్క జీవితం సాఫీగా సాగడం కోసం, భార్యాభర్తలు పిల్లలందరూ కూడా మంచిగా సాగడం కోసం వాళ్ళ బేసిక్ వాల్యూ నుంచి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ట్రేడ్ యూనియన్లు ఆందోళన చేయగా అది బేసిక్ నుంచి పెన్షన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఆనాడు అంగీకరించింది. మన దురదృష్టం ఏంటంటే 2004లో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన యొక్క పెన్షన్ని రద్దు చేయడం కోసం చాలా ఘోరంగా కొత్త పెన్షన్ విధానం తీసుకోవడం జరిగింది. మనం చాలా బాధపడుతుంది, ఎందుకంటే 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిన వాళ్ళకి 5 సంవత్సరాలే వాళ్ళు ఉద్యోగస్తులు కాదు, ఏం కాదు, ప్రజాసేవ చేయడం వ్యక్తి. 5 సంవత్సరాల తర్వాత వాళ్ళకి గతంలో ఏమన్నప్పటికీ 35,000 రూపాయలు పెన్షన్ వస్తుంది గవర్నమెంట్. ఒకసారి ఎమ్మెల్యే చేసింది, రెండోసారి ఎమ్మెల్యే చేస్తే మళ్ళీ 35, అలా ఆ విధంగా పెన్షన్ వాళ్ళకి వస్తుంది. 35-40 సంవత్సరాలు జీవితాంతం ప్రజాసేవ చేసిన ఈ ఉద్యోగస్తులకి పెన్షన్ ఈ ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నాయి. ఏమైనప్పటికీ కొత్త పెన్షన్ విధానాన్ని 2019లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చే ముందు.
అమ్మా రండి.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. అప్పుడు పాస్ అయింది. కాబట్టి ఆ యొక్క మహానుభావుల్ని మనం సంవత్సరానికి ఒకసారి సరే మనం తలుచుకోవాలి. అలాగే ఇప్పుడు ఎవరైతే మనకు 2004 నుండి ఉద్యోగస్తులకు పెన్షన్ లేకుండా చేసిందో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, వాళ్ళని కూడా వచ్చేటట్టు దెబ్బలాడి పోరాడి దేశవ్యాప్తంగా సిపిఎస్ రద్దు చేసి అలాగే పాత పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మన గత యూనియన్ నినాదాలు చేస్తున్నాయి. ఇప్పుడు కూడా సబ్జెక్ట్ వదలలేదు. అలాగే ఇలా ఇప్పుడు అవుట్సోర్సింగ్ లో రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారు, అలాగే ఎన్ఎంఆర్ రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారు, కాంట్రాక్ట్ సిబ్బంది రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు కూడా పెన్షన్ లేవు. వాళ్ళు కూడా దెబ్బలాడి లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, అలాగే ఈఎస్ఐ ఈఎస్ నుంచి కానీ దెబ్బలాడి వాళ్ళ పెన్షన్ కూడా ఏర్పాటు చేస్తానికి స్టేట్ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఐక్యంగా ఉంటే మనం ఏదైనా సాధించగలం. గతంలో కూడా ఈ జీతం అనేది మనకి మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చేవారు.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా జీతాలు మున్సిపాలిటీ వచ్చిన ఆదాయం మీద ఇచ్చేవారు. దాన్ని దెబ్బలాడి 25 సంవత్సరాలు దెబ్బలాడి నేరుగా ప్రభుత్వమే జీతాలు మున్సిపాలిటీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి 25 సంవత్సరాలు పోరాడితే అప్పుడు వచ్చింది రాజశేఖర రెడ్డి గారు వచ్చి అప్పుడు మనకి ఈ మున్సిపాలిటీ సిబ్బంది అందరినీ కూడా ఈ ఉభయ తెలుగు రాష్ట్రాలు ఒకటే రాష్ట్రం అప్పటి నుంచి కూడా రాష్ట్రీకరణ చేసి మనకి జీతాలు మున్సిపాలిటీతో సంబంధం లేకుండా ఎలాగైతే ఐఏఎస్లు వీళ్ళందరూ కూడా ఫస్ట్ తీసుకుంటున్నారో వీళ్ళేం పాపం చేశారు మున్సిపాలిటీ అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐఏఎస్ని కూడా మాట చెప్పి వద్దని చెప్తే వాళ్ళని కూడా ఆ మాట కొట్టేసి రోసయ్య గారు ఆర్థిక మంత్రిగా ఉండేటప్పుడు ఆయన కూడా ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళకి ఇస్తే ఖజానా ఏమి ఉండదని చెప్పి అంటే అదే కాదు, ఖజానా ఉండనే ఉండకపోయినా ఖజానాని ఎలాగైతే మనం అభివృద్ధి చేసుకోవాలో చేసుకుందాం. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళకి కూడా నేరుగా ప్రభుత్వం ద్వారా మనకు జీతాలు ఇప్పించారు. అలాగే పెన్షన్లు కూడా ప్రైవేట్ పెన్షన్లు అయితే మన మున్సిపాలిటీలో 1994లో మన సిబ్బంది చాలా మంది 90, 92 రిటైర్ అయ్యారు. మన వాట్సాప్ వాళ్ళు వెంకటరెడ్డి, యాలమూరి వెంకటరెడ్డి.